ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఆదరిస్తున్న మిత్రులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం కొంతమందికి అనుమానాలు ఉంటాయి. మాంసాహారం తింటే దోషమా, ఎవరు తినొచ్చు, ఎవరు తినకూడదు అనేది కూడా చాలామందిలో ఉన్న అనుమానాలు. పూజలు చేస్తున్నప్పుడు సడన్గా మర్చిపోయి తిన్నామండి, నేను మంగళవారం శనివారం తినకూడదు అనుకున్నానండి, తిన్నానండి, ఏమన్నా అవుతుందా అని చాలామంది అడిగారు. మనకి పురాణాలలోనూ శాస్త్రాల్లో కొన్ని పర్టికులర్ విషయాల మీద చెప్పడం జరిగింది. అందులో ఎవరు ఆచరించాలి, ఎవరు ఆచరించకూడదు అనేది కూడా దాంట్లో ఉంది. శాస్త్రం ఏం చెప్తుందంటే ఖచ్చితంగా మాంసాహారం తినటం దోషమే అని చెప్తుంది. అయితే ఇక్కడ కొంతమందికి ఆ దోషానికి సంబంధించిన ఇబ్బందులు ఉండవని కూడా చెప్పింది. వంశ సంప్రదాయాలు అంటే ఎవరైనా సరే, నేను బ్రాహ్మణ కుటుంబంలో పుట్టానండి, మా కుటుంబంలో మాంసాహారం తినే అలవాటు లేదు, కానీ నేను తింటున్నాను, అలా తింటే తప్పే అని శాస్త్రం చెప్తుంది. అలాగే కొంతమంది క్షత్రియ వంశంలో పుట్టానండి, మాంసం తినటం మాకు ఆచారం అండి, సంప్రదాయం అండి, ఈ సంప్రదాయాన్ని మేము ఆచరిస్తే అంటే మానేద్దాం అనుకుంటున్నానండి, ఏమైనా తప్ప అని అడిగిన వారు ఉన్నారు. అలాంటిది ఏమీ లేదు. మీకు మీ కుటుంబము మాంసాహారం తినే అలవాటు ఉంటే, దాన్ని సంప్రదాయం అంటే మీకు అలవాటుగా ఉంటే దాన్ని అనుసరిస్తే ఇబ్బంది ఏమీ లేదు అని శాస్త్రం చెప్తుంది. అలాగే ఈ సంప్రదాయాన్ని అనుసరించే ఎంతోమంది మహాత్ములు, పుణ్యపురుషులు ఆయా కాలాలలో మాంసాహారాన్ని సేకరించారు. రామాయణంలోను మహాభారతంలో కూడా వీటి ఉంటుంది. అది దోషం కాదని. కానీ మాహా అంటే మా మామూలుగా అసలు మాంసాహారము తినని వారి కుటుంబాల్లో పుట్టి తింటే అంతకు మించిన దోషం లేదని ధర్మశాస్త్రంలోనూ పుణ్యపురాణాల్లోనూ దీని గురించి వివరణ ఉంది. కాబట్టి మీరు మాంసాహారం తినేవాళ్ళు దీని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. మర్చిపోయి మీరు తిన్నారనుకోండి, అంటే పూజలు చేశారు, మర్చిపోయారు, ఆతృతలో తిన్నారు, ఎటువంటి దోషమూ లేదు. భగవంతుడికి క్షమాపణ చెప్పండి చాలు, ఎవరైతే పూజ చేస్తున్నారో ఆ భగవంతుడికి. అలాగే కొంతమంది నియమం పెట్టుకొని మర్చిపోతూ ఉంటారు, అప్పుడు కూడా క్షమాపణ చెప్పండి. క్షమాపణ చెప్పి దీపారాధన చేయండి, ఆ దోషం యొక్క ప్రాబ్లం అనేది తొలగిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.